వీళ్ళు నాకు 3 ఇయర్స్గా నేను I mean status and వాట్సాప్లో అయితే గ్రూప్స్లో ఉన్నాను, డాన్సర్స్ గ్రూప్స్లో. కానీ పిల్లలు పేరెంట్స్ అదే దాన్ని సపోర్ట్ లేక రాలేకపోయాను ఒక 3 ఇయర్స్గా. సో ఈసారి మాకు తిరుపతి నుంచి వెంకటేశ్వర స్వామి మమ్మల్ని పంపించాడని నేను అనుకుంటున్నాను. వీళ్ళు మేడం డాన్సర్ అని కూడా నాకు తెలీదు. సో చాలా చక్కగా ఇంతమంది చిన్నారులు ఇక్కడ విచ్చేసి ఇంత మంచి స్టేజ్, మేము ఇంతకు ముందు 10-15 ఇయర్స్ బ్యాక్ మేము చేశాం కానీ సో ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది కోవిడ్ టైం అట్లా రావడం వల్ల. సో రవీంద్ర భారతి అనగానే నేను ఇంకా మా పిల్లల్ని చాలా ఎంకరేజ్ చేసి మా పేరెంట్స్ సపోర్ట్ తీసుకొని ఇక్కడ
మంచి మంచివి చేయాలి. మనం ఈ ప్రోగ్రాంకి వస్తున్నప్పుడు మీరు చేసే శైలి ఏదైతే ఉందో దాన్ని కొంచెం సైలెన్స్గా ఉంటే బెటర్. పిల్లలు సైలెన్స్. మీరు బహుమతులు, అవార్డ్స్, రివార్డ్స్ ఇవన్నీ ఉన్నా కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టే కారణం ఇతర గురువులు తెలుసుకోవడం, ఇలాంటి పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారో వినడం. చాలా మందికి నేను ఒక చిన్న సూచన, ఈ ప్రోగ్రాం అవగానే అవార్డ్స్ తీసుకుని వెళ్ళిపోకండి. ఆ పూటలో ఎవరెవరు మంచి ప్రదర్శనలు ఉంటాయో ఇలాంటి చిన్న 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 పిల్లల దగ్గర కూడా మీన్ నేర్చుకునేవి కూడా ఉంటాయి. వాళ్ళు కళ్ళు ఇలా తిప్పడం వాళ్ళకి తెలియకుండా అలాగా భగవదనుగ్రహంగా వాళ్ళలో తెలియనిటువంటి ఒక శక్తి ఉంటుంది పిల్లలు.
ఈ అవార్డుల ప్రధానోత్సవంలో పాల్గొనాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. శ్రీ కె గోవిందరావు గారు, వారితో పాటు వారి యొక్క స్టూడెంట్స్ పక్కకు రావాలి అమ్మా మేడం.
పల్లె ఆగావు.
నా పేరు రాగదీపిక. ఈరోజు నేను హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ చేసినాను. మా గురుగారి పేరు వెంకటేశ్వర.
ఇక్కడ ప్రోగ్రామ్
ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం నాకు చాలా.
చేయడం నాకు చాలా సంతోషంగా.
మీరు ఓన్గా చెప్పండి, మీరు ఏ పాట మీద పర్ఫామ్ చేశారు?
మీరు క్వశ్చన్ చేయండి.
అదే ఏ పాట మీద పర్ఫామ్ చేశారు?
మూషిక వాహనం.
మీకు డ్యాన్స్లో ఏవేవి వస్తుంది? ఏ డ్యాన్స్ చేయగలుగుతారు? కూచిపూడి.
Songs, steps.
Okay, ఇంకా మీకు ఓకే ఓకే.
మీరు ఇంతవరకు ఎక్కడ చేశారమ్మా?
శ్రీశైలంలో వచ్చేసి.
చెప్పండి, మీరు చెప్పండి.
శ్రీశైలం.
అవార్డ్స్ వచ్చేటప్పుడు అక్కడ
సర్టిఫికెట్.
అచ్చా, ఈరోజు మీకు ఎలా అనిపించింది పెద్దోళ్ళ చేతి మీద బహుమతి అందుకోవడం?
చాలా బాగా.
అచ్చా, మీ డ్రీమ్ ఏది? మీరు ఏమవ్వాలనుకుంటారు పెద్దయ్యాక?
Dance teacher.
Dance teacher, very nice. అచ్చా, ఎలా ఇచ్చారు మీకు గురుగారు ట్రైనింగ్ ఎలా ఇచ్చారు ఇప్పటివరకు?
1
అచ్చా, ఏ క్లాస్ అవుతున్నారు మీరు?
ఫోర్త్.
అచ్చా మేడం, ఈరోజు పాపగారు పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకోవడం జరిగింది ఇంత గొప్ప వేదిక మీద.
మాకు చాలా సంతోషంగా ఉంది.
అచ్చా
ఇక్కడ ప్రోగ్రామ్ మాకు అవకాశం రావడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మా పాప ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను.
సారు, మీడియా ద్వారా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజర్కి, సంస్థకి ఇంకా గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇలాంటి ప్రోగ్రాలను కండక్ట్ చేయడం వల్ల ఈ కళలను ఇంకా అభివృద్ధి చేయాలని.
ముందు
అచ్చా, పాపగారికి ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
తీసుకెళ్ళి
పాపగారు ఎడ్యుకేషన్ ఇంకా డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు ఇప్పుడు వరకు? ఏ విధంగా బ్యాలెన్స్ చేశారు?
సరిపోతుంది సార్.
అచ్చా,
టైమింగ్ ఇక అడ్జస్ట్ చేసుకుంటాం sir.
morning time, evening time dance, day time మొత్తం స్కూలు. చదువులోనూ ఫస్ట్ ఉంటుంది తను.
ఓకే. లాస్ట్ మొత్తానికి ఈరోజు ఎలా అనిపించింది ఇంత గొప్ప వేదిక మీద అందరి?
భావిస్తాం, మాకు దొరికిన అదృష్టంగా భావిస్తాం.
చాలా సంతోషంగా ఉంది.
Thank you, thank you.